హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు చాలా టేస్టీగా క్రిస్పీగా చిన్న చేపలతోనైతే పకోడీ వేసి చూపిస్తానండి. వీటిని చందమామలని కూడా అంటారు. ఈరోజైతే మార్కెట్ నుంచి ఇవి తీసుకొని తీ వచ్చారండి. బయట నుంచి తీసుకొచ్చినప్పుడే వీటిని అక్కడే క్లీన్ చేయించుకొని తీసుకొచ్చారు. ఇంటికి తీసుకొచ్చాకైతే నేను కొద్దిగా ఉప్పు కొంచెం పసుపు వేసి అయితే బాగా కడిగేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి చేపల్ని. తర్వాత ఒక ప్లేట్లోకి అయితే చేపల్ని తీసుకున్నాను. అదే ప్లేట్లోకి కొద్దిగా పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు కారం. కారం అనేది మీ స్పైసీని బట్టి వేసుకోవచ్చండి. రుచికి సరిపడినంత సాల్టు, ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా పొడి, ఇంకా ఇందులోనే కొద్దిగా జీలకర్ర, కొన్ని మెంతులు వేయించుకుని పొడి కొట్టుకోవాలండి. గ్రైండ్ చేసుకున్న పొడి ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకోవాలి. మెంతులు కొద్దిగా వేసుకోవాలి. జీలకర్ర మటుకు ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకొని వేయించుకున్న పొడి ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకోవాలి. ఒక హాఫ్ ముక్క నిమ్మరసం కూడా దీంట్లోనే పిండేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసేసుకోవాలి. డైరెక్ట్గా మనము చేప ముక్కలకి ఉప్పు కారం పట్టించే కంటే ఇలా ముందు కలుపుకొని చక్క చేప ముక్కలకు పట్టిస్తే చక్కగా పడుతుందండి. ఉప్పు కారం అనేది చక్కగా ఈవెన్గా ముక్కకు పడుతుంది. తినేటప్పుడు మనకు చాలా బాగుంటుంది. ముందు ఇదంతా ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మనం తీసుకున్న చేపలకు మొత్తం ఇదంతా పట్టించేసుకోవాలి. చక్క స్లోగా కలుపుకోవాలండి, చేప ముక్కలు విరిగిపోకుండా. మనం వేసుకున్న ఉప్పు కారం ఇదంతా చేప ముక్కలకు పట్టించుకోవాలి. తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపిండి కూడా వేసుకోవాలి. ఈ చేప పకోడీ మటుకు చాలా అంటే చాలా క్రిస్పీగా, టేస్ట్ మటుకు ఎక్సలెంట్గా ఉంటుందండి. తప్పకుండా మీరైతే ట్రై చేసేయండి. టేబుల్ స్పూన్ వరకు శనగపిండి కూడా వేసుకున్నాక దీంట్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లాకు కూడా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. చక్కగా చేప ముక్కలు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. కార్న్ఫ్లోరు శనగపిండి కూడా వేసుకున్నాం కదా, ఇదంతా చక్కగా చేప ముక్కలు పట్టే విధంగా నిదానంగా కలుపుకోవాలండి. చూసారు కదా, ఇదంతా ఇలా బాగా కలుపుకున్నాక ఒక్క పది నిమిషాలు మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. మనం వేసుకున్న ఉప్పు కారం ఇవన్నీ చిన్న చేప ముక్కలకు పట్టి తినేటప్పుడు చాలా బాగా అనిపిస్తుంది అన్నాను కదండి, అందుకే ఒక్క పది నిమిషాలు పక్కన పెట్టుకుందాము. తర్వాత స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ పెట్టుకున్నానండి డీప్ ఫ్రైకి. ఇక్కడ ఒక పది నిమిషాల తర్వాత అయితే మళ్ళీ ఇదంతా ఒక్కసారి కలిపేసుకుందాము. ఇలా చేపలతోనైతే చక్క పకోడీ చేసుకొని పప్పుచారన్నంలోకి నంచుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడైతే ఆయిల్ కూడా చక్కగా వేడైపోయింది. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న చేపల్ని ఒక్కొక్కటిగా అయితే డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. ఆయిల్లో వేసుకోవాలి. ఒక్కొక్కటిగా వేసుకొని చక్క మంచి రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. మంటను మట్టుకు చిన్నగా పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. పెద్ద మంట మీద చేసుకుంటే మనకి మాడిపోతాయి, లోపల అనేది కుక్ అవ్వవు. ఒక్కొక్కటిగా ఇలా వేసేసుకొని మంటను చిన్నగా పెట్టుకొని చక్కగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం కలిపెట్టుకున్న చేప ముక్కలన్నింటినీ మనకి ఎన్ని పడతాయో అన్నీ వేసుకొని చక్కగా డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఉత్తియ కూడా తినేయొచ్చండి. చక్కగా ఉల్లిపాయతో నంచుకొని తింటే చాలా బాగుంటాయి. చక్కగా రెండు వైపులా మంచి రంగు వచ్చేదాకా వేయించుకోవాలండి. చూసారు కదా, ఇలా మంచిగా వేగిపోవాలన్నట్టు చేపలు అనేటివి మనకి. ఇలా వేగిపోయిన ఈ పకోడీని అయితే తీసేసుకుందామండి ఒక ప్లేట్లోకి. చేపల పకోడీ చాలా టేస్టీగా చాలా యమ్మీగా ఉంటుందండి. నిజంగా మీరైతే తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఇలా మనం వేయించుకున్న ఈ చేపలన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇంకా కొన్ని చేప ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా దీంట్లోనే వేసేసుకొని ఇవి కూడా చక్కగా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఒక్కొక్కటిగా వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకుందాము. ఇవి కూడా చక్కగా డీప్ ఫ్రై అయిపోయినాయి. వీటిని కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. చూసారు కదండి, ఇంతే అండి. చాలా చాలా సింపుల్గా చిన్న చేపలతోనైతే పకోడీ అనేది ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక ప్లేట్లోకి అయితే చక్కగా ఇలా సర్వ్ చేసేసుకొని పైనుంచి కొత్తిమీర అలాగే ఉల్లాకుతోనైతే సర్వ్ చేసుకోవాలండి. చక్కగా ఇలా గార్నిష్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఉల్లిపాయను నిమ్మకాయతో కూడా గార్నిష్ చేసేసుకుందాము. ఇంతే అండి, చాలా సింపుల్గా చేపలతోనైతే పకోడీ ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ఈ ప్రాసెస్లో ఒక్కసారి అయితే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. చక్క పప్పుచారు అన్నంలోకి ఇవి నంచుకొని తింటుంటే ఏమన్నా ఉంటుందా, చాలా అంటే చాలా బాగుంటుందండి. నిజంగా నేను చెప్పడం కాదు, మీరు ట్రై చేస్తే ఈ టేస్ట్ అనేది మీకు తప్పకుండా తెలుస్తుందండి. తప్పకుండా ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసేయండి. Bye bye.